తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు అర్హతలకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 నిబంధనల ప్రకారం జరుగుతాయి. ఇది పాత 1994 చట్టం స్థానంలో వచ్చింది. ఒక వ్యక్తి సర్పంచ్ లేదా వార్డు మెంబర్గా పోటీ చేయడానికి ఈ కింది అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. నామినేషన్ వేసే నాటికి అభ్యర్థికి 21 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాలో అభ్యర్థి పేరు తప్పనిసరిగా ఉండాలి. ఎన్నికల సంఘం నిర్ణయించిన డిపాజిట్ చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఇందులో సగం రాయితీ కూడా వర్తిస్తుంది. అభ్యర్థి ఆరోగ్యవంతమైన మానసిక స్థితిని కలిగి ఉండాలి. డిస్క్వాలిఫికేషన్స్: ఇద్దరు పిల్లల నిబంధన. అంటే 1995 మే 31 తర్వాత ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే వారు అర్హులు కాదు. 1995 మే 31కి ముందు ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారు అర్హులే అవుతారు. ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థల ఉద్యోగులు పోటీ చేయడానికి అర్హులు కాదు. అలాగే గ్రామ పంచాయతీకి చెల్లించాల్సిన పన్నులు అంటే ఇంటి పన్ను, నీటి పన్ను మొదలైనవి బకాయి పడి ఉండకూడదు. నామినేషన్ వేసే నాటికి నో డ్యూ సర్టిఫికేట్ పొందాలి. నెక్స్ట్ నేర చరిత్ర. ఏదైనా క్రిమినల్ కేసులో శిక్ష పడి ఆ శిక్ష పూర్తయిన తర్వాత 5 సంవత్సరాల కాలం గడవకపోతే వారు కూడా అర్హులు కాదు. తరువాత ద్వంద్వ పదవులు. ఒకే సమయంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ వంటి ఇతర పదవులలో ఉండకూడదు. ఎన్నికల విధానం. తెలంగాణలో సర్పంచ్ ఎన్నిక ప్రత్యక్ష పద్ధతిలో జరుగుతుంది. అంటే గ్రామంలోని ఓటర్లందరూ నేరుగా ఓటు వేసి సర్పంచ్ను ఎన్నుకుంటారు. సర్పంచ్ ఎన్నికలు పార్టీ రహితంగా జరుగుతాయి. అంటే పార్టీల గుర్తులు ఉండవు. ఎన్నికల సంఘం కేటాయించిన స్వతంత్ర గుర్తులపైనే పోటీ చేయాలి. వార్డు మెంబర్లను కూడా ప్రజలే ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. గెలిచిన వార్డు మెంబర్లందరూ కలిసి వారిలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. ఇది ఒక పరోక్ష ఎన్నిక. తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 ప్రకారం రిజర్వేషన్లు. మొత్తం సీట్లలో 50% సీట్లు మహిళలకు కేటాయించబడ్డాయి. బీసీ రిజర్వేషన్ అనేది జనాభా ప్రతిపాదకన పరంగా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ అనేది వారి జనాభా నిష్పత్తి ప్రకారం సీట్లు కేటాయిస్తారు. ఏజెన్సీ ప్రాంతాలు, షెడ్యూల్ ప్రాంతాలలో సర్పంచ్ పదవి 100% గిరిజనులకే రిజర్వ్ చేయబడి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పదవీకాలం, తొలగింపు విధానాలు. సర్పంచ్ యొక్క పదవీకాలం 5 సంవత్సరాలు. కొత్త చట్టం 2018 ప్రకారం సర్పంచ్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే నిబంధనలలో మార్పులు వచ్చాయి. సాధారణంగా పదవి చేపట్టిన మొదట్లో అవిశ్వాస తీర్మానం పెట్టడానికి వీల్లేదు. కలెక్టర్ యొక్క అధికారం. సర్పంచ్ విధుల్లో నిర్లక్ష్యం వహించినా, నిధులు దుర్వినియోగం చేసినా, చట్టవిరుద్ధంగా ప్రవర్తించినా అప్పుడు జిల్లా కలెక్టర్ వారిని సస్పెండ్ లేదా పదవి నుండి తొలగించే అధికారాన్ని కలిగి ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన అకౌంట్ని ఫాలో అవ్వండి. Thank you for watching.